హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన చాలా బాగున్నాయండి. అస్సలు మీరు ఈ రేటుకి కొన్నారా, ఇంపాసిబుల్ అంటారనమాట. అంత తక్కువ ధరలో నేను పర్చేస్ చేశాను. చూస్తే మీరు కూడా ఎక్కడ కొన్నారు ఒకసారి నాకు లింక్ కూడా పంపించండి అని అడుగుతారనమాట. అంత తక్కువ రేటుకి మీరు కొంచెం కూడా ఊహించలేరనమాట. శాండిల్స్ తీసుకున్నానండి. కొంచెం హిల్స్ అయ్యి టూ ఇంచెస్ దా ఉంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. లుకింగ్ సో గుడ్ కదా. పింక్ చాలా బాగుంది, డార్క్ పింక్లా ఉన్నాయి. గోల్డ్ కలర్లా వస్తుంది అనమాట లోపల. చాలా బాగుంది కదండి. హిల్స్ కూడా బాగానే ఉన్నాయి, అంత హైట్ ఏం కాదు. చూడండి, కరెక్ట్గా టూ ఇంచెస్ ఉన్నాయి అన్నమాట. కంఫర్ట్గానే ఉంటాయండి నడవటానికి, అంత ఇబ్బందిగా ఏమనిపించవు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకు ఇవి ఎయిట్ హండ్రెడ్ పడినాయి అన్నమాట. కానీ నాకు ఆఫర్లో టూ హండ్రెడ్కే కొన్నాను. చాలా బాగున్నాయండి. నేను రెండు సెట్స్ తీసుకున్నాను. పేర్ చాలా బాగుందండి, తీసుకోవచ్చు, వర్త్ it అనమాట. ఆఫర్ ఉంటే మీరు తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి. అదిగోండి, ఎయిట్ హండ్రెడ్ కదా, నాకు టూ హండ్రెడ్కే వచ్చింది. ఇంత తక్కువ ధరకు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే మాత్రం. రెండో బాక్స్ కూడా ఓపెన్ చేస్తున్నాను. సేమ్ కలర్ తీసేసుకున్నాను. చాలా హార్డ్గా ఉన్నాయి అనుకోవద్దు, చాలా సాఫ్ట్గా ఉంది క్వాలిటీ అయితే. మనకి పాదాలు ఏమీ నొప్పి అలా ఏమి అనిపించవు అనమాట, సాఫ్ట్గా ఉంది. తర్వాత నెక్స్ట్ ఆర్డర్ కూడా ఓపెన్ చేసేద్దాం. ఇది కూడా చాలా తక్కువ రేట్కే పడిందండి. అసలు మీరు షాక్ అయిపోతారనమాట, అంత తక్కువ రేట్కి వచ్చాయి నాకు. ఇలా సేల్ జరిగేటప్పుడు మనకి అన్ని బడ్జెట్లోనే వస్తాయి, తప్పకుండా చెక్ చేసుకుని తీసుకోండి. ఇది స్కై బ్లూ హుడీ అనమాట, ఉమెన్స్కే. నేను మీడియం సైజ్ తీసుకున్నాను, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది కూడా. చూడండి, మీకు వీడియోలోనే తెలుస్తుంది అనమాట క్వాలిటీ అంతా. క్యాప్ వచ్చింది, హ్యాండ్స్ కూడా గ్రిప్పింగ్ వస్తాయి, ఎలాస్టిక్ లాగా ఫిట్టింగ్ ఉంటుంది. చూసారుగా, న్యూయార్క్ అని వైట్ కలర్తో రాసి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం, మిస్ అవ్వద్దు. నాకు టూ హండ్రెడే పడిందండి. దీని కాస్ట్ వచ్చేసి seven hundred and ninety nine అనమాట. ఎయిట్ హండ్రెడ్ది నాకు టూ హండ్రెడ్కే వచ్చింది. మీరు కనుక ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
జెన్యూన్గా చెప్తున్నాను, క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. చూసారుగా, ప్రైస్ ఎయిట్ హండ్రెడ్, నాకు టూ హండ్రెడ్కే వచ్చింది.